Welcome to educare. ఈ వీడియోలో డిగ్రీ సెమిస్టర్ ఫైవ్కి సంబంధించి తెలుగు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. ఇక్కడ very very important questions discuss చేశాను కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. కంప్లీట్గా ఈ టాపిక్స్ అన్నీ కూడా నేను మన ఛానల్ ఆల్రెడీ చేసి పెట్టాను. ఇంపార్టెంట్ వీడియోస్ చేస్తాను, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. కాబట్టి జస్ట్ మీరు అన్ని వీడియోస్ కూడా జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ చేసేస్తారు. మీరు కొంత టైం దీనికి వెచ్చిస్తే కంప్లీట్గా తెలుగు ప్రిపరేషన్ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా వినండి. అలాగే వీడియోస్ కూడా లాస్ట్ తెలుగు లెసన్స్ వీడియోస్ ఏవైతే చూస్తున్నారో థంబ్నైల్స్ కూడా చూడండి, డిస్క్రిప్షన్ కూడా చెక్ చేయండి, ఎందుకంటే మిగతా టాపిక్స్ కూడా ఇచ్చి ఉంటాను అక్కడ. Let us start. వ్యాసరూప ప్రశ్నలు. పాటను నిర్వచించి దాని లక్షణాలను తెలపండి. వచన కవిత పద్ధతులను గూర్చి సవివరంగా తెలపండి. ఉర్దూ కవిత రూపంలోని రుబాయి నిర్వచించి దాని లక్షణాలను తెలపండి. వ్యాసం లక్షణాలను తెలపండి. వ్యాస రచన పద్ధతులను తెలిపి వ్యాస రచనను ఎలా ప్రారంభించాలో వివరించండి. వచన సాహిత్యంలో అధ్యయన పద్ధతులను తెలపండి. సాహిత్య అధ్యయన ప్రయోజనాల రకాలను తెలిపి వాటి వల్ల పొందే ప్రయోజనాలను తెలపండి. ముందు మాట గురించి సమగ్రంగా తెలియచేయండి. పుస్తక సమీక్ష నిర్వచించి దాని పద్ధతులను ప్రయోజనాలను తెలపండి. సమీక్షకుడి లక్షణాలు తెలిపి సమీక్షను రాసే విధానాన్ని తెలపండి. జానపద సాహిత్యం గురించి వివరించి దాని లక్షణాలను తెలపండి. సంగ్రహ రూప ప్రశ్నలు ఇవి. శ్రీనాథుని చాటు పద్యమును గురించి రాయండి. పాటను నిర్వచించండి. అధ్యయన పద్ధతులు తెలియచేయండి. ముందు మాట గురించి రాయండి. హైకు లక్షణాలు తెలియచేయండి. నానీల లక్షణాలను తెలుపుము. వ్యాస లక్షణాలను సంగ్రహంగా తెలపండి. అధ్యయన పద్ధతులను తెలుపము. సమీక్ష పద్ధతులను సంగ్రహంగా తెలుపము. సామెతలు నిర్వచించి కొన్ని ఉదాహరణలు తెలపండి. యక్షగానం ఒగ్గు కథ గురించి తెలపండి. చూడండి, ఇక్కడ ఇక్కడ సంగ్రహ రూప ప్రశ్నలు ఉన్నాయి కదా. మీరు లాంగ్ క్వశ్చన్స్ ఏవైతే పర్ఫెక్ట్గా నేర్చుకుంటారో అవన్నీ కూడా ఇవి కూడా అందులోనే కవర్ అయిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా చదవండి, మంచిగా చదవండి. All the best. Okay, thanks for watching this video and please like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.